హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మా పిల్లలు వాళ్ళు పాకెట్ మనీతో డిబ్బీని అయితే నింపారు. కొత్త సంవత్సరంతో ఏదైనా కొనాలి అని అంటారు కదా చాలామంది. అందుకని ఈ ఉగాదికి అయితే మా పిల్లల కోసం ఏదైనా కొందాము అనేసి ట్రై చేసాము. వాళ్ళు డబ్బులు మేము ఇచ్చిన 10 రూపాయలైనా 20 రూపాయలైనా ఏదైనా సరే పాకెట్ మనీతో స్కూల్కి బ్రేక్ అని అడుగుతారు. వాళ్ళైతే దాచుకొని ఈ చిన్న డిబ్బీని అయితే నింపారండి. చూడండి ఎన్ని డబ్బులు అయితే వచ్చాయో. చూసారు కదా, మీ పిల్లలకు కూడా ఇదే చిన్నప్పటి నుండి అలవాటు చేశారంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది.
మమ్మీ డాడీ ఇచ్చిన డబ్బులు అయితే మేము దాచుకున్నామండి.
చూసారు కదా,
ఇదిగోండి, 20 రూపీస్వి, 10 రూపీస్వి, 50 రూపీస్ అండి. దాచుకుంటే ఎలా ఇంత అయ్యాయండి.
మా పిల్లలకైతే నేను ఇదే నేర్పిస్తున్నాను, మీరు కూడా మీ పిల్లలకి ఇదే నేర్పించండి. ఇంకా ఫ్యూచర్లో కూడా వాళ్ళకి చాలా అంటే చాలా సేవింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళే వాళ్ళ సేవింగ్ని చాలా దాచుకుంటారు జాగ్రత్తగా. చూసారు కదా, మొత్తం అయితే మాకు 625 రూపీస్ అనేది దాచుకున్న డబ్బులు అయితే వచ్చాయండి. చూసారు కదా, ఈ డబ్బుల్ని కాయిన్స్ 10 రూపీస్ కాయిన్స్, 20 రూపీస్ కాయిన్స్ కూడా వేసాము. చిల్లర అయితే ఇది. ఇంకా డిబ్బీ మీద అయితే ఇలాగా మనం డేట్, ఇయర్ అన్నీ, మంత్ అన్నీ రాసేసుకొని మళ్ళీ మేమైతే కాయిన్స్ కూడా చూసారు కదా, పెద్ద డిబ్బీని అయితే నింపుతున్నారు ఇప్పుడు మా పిల్లలు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి.